Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా ఇరవై ఒకటి ఇరవై రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన current affairs చూద్దాము. ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అంతేకాకుండా ఏపీలో, తెలంగాణలో మరి నోటిఫికేషన్ల మరి ప్రవాహం అయితే కొనసాగుతుందండి. ముఖ్యంగా ఏప్రిల్లో గ్రూప్ వన్, గ్రూప్ టూ, అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ వంటి ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఆల్రెడీ విడుదల చేశారు. అంతేకాకుండా నెక్స్ట్ మరి నెక్స్ట్ లైన్లో ఉన్నటువంటి జూనియర్ అసిస్టెంట్ కావ I mean junior lecturers కావచ్చు, గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, డిఎస్సి కావచ్చు, వీటన్నింటిలో కూడా కరెంట్ అఫైర్స్ యొక్క పాత్ర చాలా చాలా ముఖ్యమైనది. అంతేకాకుండా ప్రతి కోర్సు పైన చాలా క్లియర్గా చాలా క్లియర్గా మరి మనము కోర్స్ డిజైన్ చేసి మన యాప్లో పెట్టాము. టెస్ట్ సిరీస్ కూడా డిజైన్ చేసి చాలా తక్కువ కాస్ట్లో మరి అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా చేసామండి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని డెమో చూసి మీకు నచ్చితే వెంటనే తీసుకోండి. ఈరోజే మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. హలో ఆల్, మన RK Tutorial ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరి నూతన సంవత్సరం మరియు క్రిస్మస్ పర్వదిన సందర్భంగా తొంభై శాతం డిస్కౌంట్లతో అన్ని కోర్సుల పైన ఆఫర్ అయితే ప్రజెంట్ ఉందండి. మరి any test series ninety nine rupees మాత్రమే అండి. ఫుల్ టెస్ట్ సిరీస్, ఒక్క టెస్ట్ కూడా ఒక్క సబ్జెక్ట్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. One year validity. Any full course అండి. గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, డిఎస్సి కావచ్చు, పోలీస్ కావచ్చు, అన్ని కోర్సుల పైన మరి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ఐదు వందల రూపాయలతో అందిస్తున్నాము. మన టెస్ట్ సిరీస్లో యాభై వేల ప్రశ్నలతో ఉంటుందండి. ప్రతిరోజు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ ఆరు వందలకు పైగా టెస్టులు ఉంటాయి. ప్రతిరో ప్రతి టాపిక్ పైన ఉచిత పీడిఎఫ్ కూడా అందజేయడం జరుగుతుంది. ఎగ్జామ్ టైంలో టెన్ టాప్ టెన్ గ్రాండ్ టెస్టులు కూడా అందజేయడము జరుగుతుంది. ఓకేనా? ఏపీ సచివాలయం, group two, animal husbandry, police, ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా కూడా సో హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే చెప్పించామండి. ముందుగా డెమో చూడండి. డెమో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి friends. Okay, app link video డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ముందుగా మన యాప్ డౌన్లోడ్ చేయగానే మీకు ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుందండి. హోము, స్టోర్, చార్ట్స్ అని కనిపిస్తాయి. హోమ్ బటన్ పైన క్లిక్ చేయగానే మన ఛానల్లో మన యాప్లో ఉన్నటువంటి అన్ని కోర్సెస్ మీకు ఇక్కడైతే కనిపించడము జరిగింది. చాట్ ఆప్షన్ దగ్గర నాతో డైరెక్ట్గా మీరు చాట్ చేయవచ్చు. సో ఏదైనా ఒక కోర్స్ ఓపెన్ చేయగానే మీకు ఓవర్వ్యూ కంటెంట్ కనిపిస్తుంది. కంటెంట్ పైన క్లిక్ చేయగానే మీకు అన్నీ కూడా క్లాసెస్ అయితే ఓపెన్ అవుతాయి. మీరు ముందుగా డెమో చూడాలంటే ఏదైనా కోర్స్ ఓపెన్ చేసి ఓవర్వ్యూ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి ఫ్రీ కంటెంట్ అని కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మీరు ప్రాక్టీస్ చేసి మీకు నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. ఓకేనా? All the best everyone. మంచి ఆఫర్ ఉపయోగించుకోండి.
Question number one, A P ప్రభుత్వం ప్రారంభించిన ఆడుదాం ఆంధ్ర క్రీడోత్సవాలకు బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు ఎంపికయ్యారు? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, అంబటి రాయుడు గారు, ప్రముఖ క్రికెటర్. వివరాలు చూద్దాం. ఆడుదాం ఆంధ్ర క్రీడోత్సవాలకు బ్రాండ్ అంబాసిడర్లుగా క్రికెటర్ అంబటి రాయుడుతో పాటు ఇతర క్రీడాకారులను నియమిస్తూ ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం శుక్రవారం నిర్ణయం తీసుకుందని ముఖ్యమంత్రి కార్యాలయం తెలిపింది. క్రీడా ఉత్సవం ఆడుదాం ఆంధ్రాకు ఇప్పటివరకు మొత్తం ఒకటి పాయింట్ ఒకటి నాలుగు కోట్ల రిజిస్ట్రేషన్లు అందినట్లుగా పేర్కొన్నారు. క్రీడా ఉత్సవం యాభై ఒక్క రోజుల పాటు కొనసాగుతుందని సీఎంఓ తెలిపింది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, ఎగ్జామ్లో వచ్చేటువంటి ఎక్కువ అవకాశం ఉన్న క్వశ్చన్. నెక్స్ట్ వన్, ప్రతిష్టాత్మక నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ అవార్డు రెండు వేల ఇరవై మూడు పొందిన ప్రముఖ ఎలక్ట్రానిక్స్ సంస్థ? ఆప్షన్స్ అండి, Crompton Greaves Consumer Electronic Electricals Limited. Crompton and Greaves మనము చాలా ముఖ్యంగా ఫ్యాన్స్ వంటి వాటిలో ఇవి ప్రముఖ పాత్ర పోషిస్తాయండి. సీలింగ్ ఫ్యాన్స్ ఉంటాయి కదా, సో అవి చాలా వరకు మనం చూస్తాయి కంపెనీ. కానీ ఇంకా చాలా ప్రొడక్ట్స్ ఉంటాయి Crompton and Greaves. Okay, next, భారతదేశ వినియోగదారు ఎలక్ట్రికల్ పరిశ్రమలో అగ్రగామిగా ఉన్న Crompton Greaves Consumer Electrical Limited ప్రతిష్టాత్మకమైన నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ అవార్డు రెండు వేల ఇరవై మూడుతో సత్కరించింది. ఈ గుర్తింపును భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మరియు విద్యుత్ మంత్రిత్వ శాఖ అందించింది. నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ డే సందర్భంగా బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ ప్రాతినిధ్యము వహిస్తుంది. Important question. Next one, ప్రతి సంవత్సరం డిసెంబర్ ఏ రోజున జాతీయ గణిత దినోత్సవంగా నిర్వహించుకుంటాం? ఆప్షన్ ఏ అండి, డిసెంబర్ ఇరవై రెండు. ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండున చరిత్రలో గొప్ప గణిత శాస్త్రజ్ఞులలో ఒకరైన శ్రీనివాస రామానుజన్ యొక్క ప్రతిభను జాతీయ గణిత దినోత్సవంగా దేశం గుర్తిస్తుంది లేదా గౌరవిస్తుంది. ఈ ముఖ్యమైన రోజు గణిత శాస్త్ర రంగానికి రామానుజన్ గారు చేసిన అసమానమైన కృషికి నివాళిగా పనిచేస్తుంది మరియు విషయం యొక్క ప్రాముఖ్యతపై అవగాహన కూడా ప్రోత్సహించడం అయితే చూడ చూడవచ్చు. Important question. Next one, రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో సోలార్ పార్కులు మరియు అల్ట్రా మెగా సోలార్ పవర్ ప్రాజెక్టుల అభివృద్ధి పథకం క్రింద అధిక సామర్థ్యాలను అమలు చేయడంలో గణనీయమైన పురోగతిని సాధించిన మొదటి రాష్ట్రం? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఆంధ్రప్రదేశ్. వివరాలు చూద్దాం. రెండు ప్రముఖ భారతీయ రాష్ట్రాలు రాజస్థాన్ మరియు ఆంధ్రప్రదేశ్ సోలార్ పార్కుల మరియు అల్ట్రా మెగా సోలార్ పవర్ ప్రాజెక్టుల అభివృద్ధి పథకం క్రింద అధిక సామర్థ్యాలను అమలు చేయడంలో గణనీయమైన పురోగతిని సాధించాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి కనీసం యాభై సోలార్ పార్కులు ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో డిసెంబర్ రెండు వేల పద్నాలుగులో ఇరవై వేల మెగావాట్ల ప్రారంభ సామర్థ్యంతో ప్రారంభించబడిన ఈ చొరవ మార్చి రెండు వేల పదిహేడులో నలభై వేల మెగావాట్లకు విస్తరించింది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, పదమూడవ పిఎస్సి ఎక్సలెన్స్ అవార్డ్స్లో మినీరత్న కేటగిరీ క్రింద గౌరవనీయమైన సిఎండి ఆఫ్ the year అందుకున్న శ్రీ ప్రదీప్ కుమార్ దాస్ ఏ సంస్థ సిఎండి? Important question.
ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, Indian Renewable Energy Development Agency Limited. వివరాలు చూద్దాం. ఒక ముఖ్యమైన సందర్భంలో Indian Renewable Energy Development Agency Limited chairman and managing director Shri Pradeep Kumar Das పదమూడవ పిఎస్సి ఎక్సలెన్స్ అవార్డ్స్లో మినీరత్న కేటగిరీ క్రింద గౌరవనీయమైన సిఎండి ఆఫ్ the year అవార్డుతో సత్కరించబడ్డారు. శ్రీ ప్రదీప్ కుమార్ దాస్ ఈ ప్రతిష్టాత్మక ప్రశంసను అందుకున్న వరుస వరుసగా రెండవ ఆర్థిక సంవత్సరాన్ని గుర్తు చేస్తూ ఈ కార్యక్రమాన్ని న్యూఢిల్లీలోని ఇండియన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ నిర్వహించింది. Important. Next one, logistics is across different states రెండు వేల ఇరవై మూడు. దీన్ని మనము లీడ్స్ అంటామండి, లీడ్స్ కార్యక్రమం. మరి ఈ లీడ్స్ రెండు వేల ఇరవై మూడు ర్యాంకింగ్స్లో తీర ప్రాంత రాష్ట్రాలలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం? ఆప్షన్స్ అండి తమిళనాడు. Logistics is across different states రెండు వేల ఇరవై మూడు ర్యాంకింగ్స్లో తీర ప్రాంత రాష్ట్రాలలో తమిళనాడు మరోసారి గౌరవనీయమైన అచీవర్ హోదాను పొందింది. మరి భారతదేశంలో లాజిస్టిక్స్ పవర్ హౌస్గా దాని స్థానాన్ని ధృవీకరించింది. ఎగుమతి, దిగుమతి, పర్యావరణ వ్యవస్థలో రాష్ట్రం యొక్క అద్భుతమైన పనితీరు ప్రశంసలను పొందింది. ఇది వరుసగా రెండవసారి ప్రతిష్టాత్మకమైన స్థితిని సాధించింది. లీడ్స్ అవలోకనం. రెండు వేల పద్దెనిమిదిలో వాణిజ్యం మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ ప్రారంభించిన లీడ్స్ భారత రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల లాజిస్టిక్స్ పనితీరును అంచనా వేయడానికి కీలకమైన బెంచ్ మార్క్గా మారింది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ప్రతిష్టాత్మక లీఫ్ ఎరిక్సన్ లూనార్ ప్రైజ్ రెండు వేల ఇరవై మూడు అందుకున్న ప్రముఖ అంతరిక్ష పరిశోధన సంస్థ Leif Erikson Lunar Prize. Answer option B అండి, ఇస్రో ఇండియా. వివరాలు చూద్దాం. ఏ కార్యక్రమానికి అందజేశారని కూడా తెలిపారు ఇక్కడ. ప్రతిష్టాత్మక లీఫ్ ఎరిక్సన్ లూనార్ ప్రైజ్ని కైవసం చేసుకోవడం ద్వారా భారత అంతరిక్ష పరిశోధన సంస్థ మరొక మరొకసారి కొత్త శిఖరాలకు ఎగబాకింది. హూసావిక్ మ్యూజియం అందించిన ఈ గౌరవప్రదమైన పురస్కారం చంద్రుని అన్వేషణలో ఇస్రో యొక్క తిరుగులేని నిబద్ధతను మరియు గణనీయమైన సహకారానికి నిదర్శనంగా నిలుస్తుంది. ఈ గుర్తింపు యొక్క కేంద్ర బిందువు ఇస్రో యొక్క సంచలనాత్మక చంద్రయాన్ త్రీ మిషన్. ఇది ఖగోళ రహస్యాలపై మన అవగాహనను గణనీయంగా పెంచినట్లుగా తెలియజేశారు. Next one, Bhutan National Order of Merit గోల్డ్తో ఇటీవల సత్కరించిన ప్రముఖ ఆరోగ్య సంస్థ ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO south east Asia ప్రాంతీయ డైరెక్టర్ పేరేంటి? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. సో భూటాన్ యొక్క అత్యుత్తమ పౌర పురస్కారం అండి ఇది, Bhutan National Order of Merit అంటారు. మరి ఎవరికి వచ్చింది? Option A doctor Poonam Khetrapal Singh. చూద్దాం.
భూటాన్లోని పబ్లిక్ హెల్త్ కేర్ సేవలకు ఆమె చేసిన విశిష్ట సేవలకు గుర్తింపదగిన గుర్తింపుగా ప్రపంచ ఆరోగ్య సంస్థ సౌత్ ఈస్ట్ ఆసియా ప్రాంతీయ డైరెక్టర్ డాక్టర్ పూనం ఖేత్రపాల్ సింగ్ను Bhutan National Order of Merit గోల్డ్తో సత్కరించారు. మరి ఈ పథకము డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడున భూటాన్లోని థింపులో జరిగిన, థింపు అనేది రాజధాని అండి, ఇక్కడ జరిగిన భూటాన్ నూట పదహారవ జాతీయ దినోత్సవాల వేడుకల సందర్భంగా భూటాన్కు చెందిన డ్రక్ గ్యాల్ఫో డ్రాగన్ కింగ్ జిగ్ జిగ్మే కేసర్ నామ్గేల్ వాంగుచుక్ ఈ ప్రతిష్టాత్మక అవార్డును అందించడము చూడవచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి వీర్ చక్ర పురస్కారం మరణానంతరం పొందిన దివంగత వైస్ అడ్మిరల్ పేరేంటి? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆప్షన్ ఏ బినోయ్ రాయ్ చౌదరి. వివరాలు చూద్దాం. భారత నావికాదళం యొక్క గౌరవనీయమైన శిక్షణ స్థాపన అయిన ఐఎన్ఎస్ శివాజీలో జరిగిన ఈ యొక్క ఉద్వేగభరితమైన వేడుకలో అసలు వీర్ చక్ర మరణానంతరము దివంగత వైస్ అడ్మిరల్ బినోయ్ రాయ్ చౌదరికి ప్రదానం చేయబడింది. గంభీరత మరియు గౌరవప్రదమైన ఈ వేడుక పద్దెనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున జరిగింది. శౌర్య చిహ్నము వీరచక్ర. భూమిపైన, గాలిలో లేదా సముద్రంలో, యుద్ధ భూమిలో శౌర్య చక్రాల శౌర్య చర్యలకు వీరచక్ర నిదర్శనంగా నిలుస్తుంది. ఇది ప్రతిష్టాత్మకమైన భారతీయ యుద్ధకాల సైనిక శౌర్య పురస్కారము మరియు వైస్ అడ్మిరల్ బినోయ్ రాయ్ చౌదరి పేరుకు ఇప్పుడు గ్రహీతల జాబితాలో ఉంది. ఇది ఐఎన్ఎస్ శివాజీకి గౌరవం మరియు వారసత్వాన్ని కూడా జోడించినట్లుగా ఇక్కడ తెలియచేశారు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ఇటీవల వార్తల్లో ఉన్న National Academy of Indian Railways ఎక్కడ ఉంది? ఆప్షన్ ఏ అండి, వడోదర, గుజరాత్లో ఉందండి. చూద్దాం ఎందుకు వార్తల్లో ఉంది. వడోదరలో ఉన్న National Academy of Indian Railways నుంచి గతిశక్తి విశ్వవిద్యాలయానికి అన్ని ఆస్తులను అప్పగించాలని రైల్వే మంత్రిత్వ శాఖ ఒక మైలురాయి నిర్ణయంలో ఆదేశాలు జారీ చేసింది. మరి కొత్తగా ఊహించిన సెంట్రల్ యూనివర్సిటీ బలోపేతం చేయాలనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృష్టికి అనుగుణంగా ఈ ఆదేశం వస్తుంది. అనేక దశాబ్దాలుగా రైల్వే అధికారులకు కీలకమైన శిక్షణ సదుపాయమైన ఎన్ఏఐఆర్ యొక్క గౌరవనీయమైన వారసత్వాన్ని ప్రభావితం చేయడానికి చర్య సిద్ధంగా ఉంది. Important. Next one, FICCI water award రెండు వేల ఇరవై మూడు అందుకున్న ప్రముఖ సంస్థ FICCI water awards. Option A అండి, ఎన్టీపీసీ అండి. ఎవరండి? ఎన్టీపీసీ. చెప్పుకోదగ్గ విజయంలో ఎన్టీపీసీ కాంతికి industrial water use efficiency category క్రింద ఫిక్కీ అవార్డు రెండు వేల ఇరవై మూడు యొక్క పదకొండవ ఎడిషన్ అందించబడింది. న్యూఢిల్లీలోని ఫిక్కీ ఫెడరేషన్ హౌస్లో జరిగిన తొమ్మిదవ edition of India industry water conclave ప్రారంభ కార్యక్రమంలో ఈ ప్రతిష్టాత్మక ప్రశంసలు అందచేయబడ్డాయి. బహుమతి ప్రదానము. మరి భారత ప్రభుత్వ జాతీయ museum for clean Ganga director general G Ashok Kumar మరియు FICCI water mission chairperson Naina Lal Kidwai సంయుక్తంగా ఎన్టీపీసీ కాంతికి అవార్డును అందచేశారు. ఇంపార్టెంట్.
నెక్స్ట్ వన్, రెండు వేల ఇరవై నాలుగు గణతంత్ర దినోత్సవ వేడుకలకు మన దేశానికి ముఖ్య అతిథిగా రానున్న ప్రముఖ వ్యక్తి ఎవరండి? Option E Macron, Emmanuel Macron, France ప్రధాని అధ్యక్షుడండి. చూద్దాం. వచ్చే ఏడాది జనవరి ఇరవై ఆరున జరిగే గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమాన్యుయల్ మ్యాక్రాన్ ముఖ్య అతిథిగా హాజరు కాబో కాబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ విషయాన్ని ప్రముఖ సంస్థ పీటీఐ శుక్రవారం నివేదించింది. మ్యాక్రాన్ను రిపబ్లిక్ డే వేడుకలకు ముఖ్య అతిథిగా భారత్ ఆహ్వానిస్తున్నట్లుగా పేర్కొంది. Next one, press registrar general వద్ద రిజిస్ట్రేషన్తో విదేశీ పత్రికలు ఇక నుంచి దేశంలో ప్రింట్ చేసుకోవచ్చనే నూతన చట్టాన్ని ఇటీవల ఏ పేరుతో లోక్సభ ఆమోదం తెలిపింది? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, చాలా చాలా. Option A press and registration of periodicals bill. వివరాలు చూద్దాం, క్లియర్గా అర్థమవుతుంది. Press and registration of periodical బిల్ను గురువారం లోక్సభ ఆమోదం తెలిపింది. బ్రిటిష్ కాలం నాటి ప్రెస్ రిజిస్ట్రేషన్ చట్టాన్ని రద్దు చేసింది. గత వర్షాకాల సమావేశాల్లోనే ప్రెస్ రిజిస్ట్రేషన్ బిల్లుకు రాజ్యసభలో ఆమోదం దక్కింది. ఇక ఇప్పుడు ఈ బిల్లును రాష్ట్రపతి ఆమోదం కోసం పంపనున్నారు. కొత్తగా తీసుకువచ్చిన ప్రెస్ బిల్లు ప్రకారము విదేశీ పత్రికలకు చెందిన ఫాసిమైల్ ఎడిషన్లో ఎడిషన్లను ఇండియాలో ఓపెన్ చేసుకునే అవకాశాలున్నాయి. కేంద్ర ప్రభుత్వ అనుమతి, ప్రెస్ రిజిస్ట్రార్ జనరల్ వద్ద రిజిస్ట్రేషన్తో విదేశీ పత్రికలు ఇక్కడ నుంచి దేశంలో ప్రింట్ చేసుకోవచ్చు. ప్రెస్ రిజిస్ట్రేషన్ బిల్లు గురించి లోక్సభలో కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ మాట్లాడారు. నేరాలను నియంత్రించడమే ప్రభుత్వ లక్ష్యమని, is of doing బిజినెస్ను ప్రోత్సహించడమే తమ ఉద్దేశమన్నారు. పద్దెనిమిది వందల అరవై ఏడు నాటి చట్టంలో చట్టంతో ప్రింటర్లు, పబ్లిషర్లను నొక్కిపెట్టేందుకు బ్రిటిషర్లు ప్రయత్నించారు. అయితే పద్దెనిమిది వందల అరవై ఏడులో పిఆర్బి యాక్ట్లో ఉన్న పెనాల్టీ విధానాన్ని రద్దు చేసినట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్, భారత రెజ్ రెజ్లింగ్ సమైక్య నూతన అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? ఆప్షన్ బి సంజయ్ సింగ్ అండి. వివరాలు చూద్దాం. ఇది పెద్ద దుమారమే రేగిందండి. భారత రెజ్లింగ్లో ఉన్నటువంటి ప్రముఖ మహిళా క్రీడాకారులు అప్పుడున్నటువంటి మాజీ చీఫ్ అయినటువంటి బ్రిజ్ భూషణ్ శరణ్ సింగ్ పైన మరి కేసు కూడా వేయడం జరిగింది. మరి అసభ్యంగా ప్రవంచారు ప్రవర్తించారని చెప్పేసి ఒక మహిళ, ముఖ్యంగా ఒక మహిళ అధికారిని ఈ యొక్క సమైక్యకి అధ్యక్షులుగా నియమించాలని చెప్పినటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి చెప్పినటువంటి ఈ యొక్క రెజ్లర్లంతా కూడా సో ఆశించారు ఒక మహిళనే వస్తుందేమో అని. కానీ మళ్ళీ ఈ యొక్క బ్రిజ్ భూషణ్ సింగ్ యొక్క అనుచరుడే, సన్నిహితుడే ప్రెసిడెంట్ కావడంతో చా మరి చాలా దుమారం అయితే రేగింది. చూద్దాం. భారత రెజ్లింగ్ సమైక్య మాజీ చీఫ్ బ్రిజ్ భూషణ్ శరణ్ సింగ్ సన్నిహితుడే మరి ఇవాళ రెజ్లింగ్ సంఘం అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. నలభై ఏడు ఓట్లలో సంజయ్ సింగ్కు నలభై ఓట్లు పోలయ్యాయి. బ్రిజ్ భూషణ్ తనను లైంగికంగా వేధించినట్లు మహిళా రెజ్లర్లు ఆరోపించిన కేసులో ఆయన సమైక్య బాధ్యతల నుంచి తప్పుకున్న విషయం తెలిసిందే. రెజ్లింగ్ సమైక్య ఎన్నికల్లో అనితా షిరాయ్ ఓటమి పాలయ్యారు. కామన్వెల్త్ క్రీడల్లో స్వర్ణం గెలిచిన అనితాకు టాప్ రెజ్లర్లు మద్దతిచ్చారు. కానీ సమైక్య ఎన్నికల్లో మాత్రము బ్రిజ్ వర్గానికి పెద్దపీట దక్కింది. బ్రిజ్ గత పన్నెండేళ్లుగా రెజ్లింగ్ సమైక్య అధ్యక్షుడిగా ఉన్నారు. ఇంపార్టెంట్. నెక్స్ట్, కేంద్ర క్రీడా శాఖ రెండు వేల ఇరవై మూడు ప్రకటించిన క్రీడా అవార్డుల గురించి క్రింది వాటిలో సరైనది. ఆన్సర్ ఆప్షన్ డి అన్నీ సరైనవి. చూద్దాం. క్రీడాకారులకు అందజేసే అత్యున్నత పౌర పురస్కారమైన మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న రెండు వేల ఇరవై మూడు అవార్డు భారత బ్యాడ్మింటన్ ద్వయం చిరాగ్ చంద్రశేఖర్ శెట్టి, రంక్ శెట్టి రంకిరెడ్డి సాత్విక్ సాయిరాజులకు దక్కింది. కరెక్ట్. నెక్స్ట్, భారత స్టార్ పేసర్ మహమ్మద్ షమీకి అర్జున అవార్డును ప్రకటించిన కేంద్రము. మరి అతనితో పాటుగా మరో ఇరవై ఐదు మందికి అవార్డు అవార్డుకు ఎంపికయ్యారు. తెలంగాణలోని నిజామాబాద్కు చెందిన బాక్సర్ అహ్మద్ హుసాముద్దీన్ కూడా ఈ అర్జున అవార్డు పొందిన జాబితాలో ఉన్నారు. అన్నీ సరైన వివరాలు చూద్దాం, క్లియర్గా అర్థమవుతుంది. క్రీడాకారులకు అందజేసే జాతీయ క్రీడా అవార్డులను కేంద్రం ప్రకటించింది. రెండు వేల ఇరవై మూడు ఏడాదికి గాను కేంద్ర యువజన సర్వీసులు క్రీడల మంత్రిత్వ శాఖ బుధవారం మధ్యాహ్నం ఈ అవార్డుల జాబితాను వెల్లడించింది. క్రీడాకారులకు అందజేసే అత్యున్నత పురస్కారమైన మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న రెండు వేల ఇరవై మూడు అవార్డు భారత బ్యాడ్మింటన్ ద్వయమైనటువంటి చిరాగ్ చంద్రశేఖర్ శెట్టి, నెక్స్ట్ రంకిరెడ్డి సాత్విక్ సాయిరాజులకు దక్కింది. భారత స్టార్ పేసర్ మహమ్మద్ షమీకి అర్జున అవార్డు ప్రకటించిన కేంద్రం అతనితో పాటుగా మరో ఇరవై ఎనిమిది మందికి ఈ అవార్డుకి ఎంపిక చేశారు. తెలంగాణలోని నిజామాబాద్కు చెందిన బాక్సర్ మహమ్మద్ హుసాముద్దీన్ కూడా అర్జున అవార్డు పొందిన జాబితాలో ఉన్నారు. మరి అర్జున అవార్డు ఎవరెవరికి వచ్చింది ఏంటి అనేటువంటి లిస్ట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో ఒకసారి చూద్దాం. అర్జున అవార్డు పొందిన వారిలో ఆర్చరీ నుంచి ఇద్దరండి, ఓజస్ ప్రవీణ్, అతిథి గోపిచంద్ స్వామి. అథ్లెటిక్స్ నుంచి శ్రీశంకర్, పారుల్ చౌదరి, బాక్సింగ్ నుంచి మహమ్మద్ హుసాముద్దీన్, చెస్ క్రీడాకారిణి Vaishali, equestrian player Divyakruti Singh, golf నుంచి దీక్ష ధగర్ ఉన్నారు. హాకీ క్రీడాకారులు కృష్ణ బహదూర్, సుశీల చానులు, కబడ్డీ ప్లేయర్లు పవన్ కుమార్, రీతు నేగి, ఖోఖో క్రీడాకారుడు నస్రీన్ కూడా అర్జున అవార్డు పొందారు. లాన్ బౌన్స్ నుంచి పింకీ, షూటింగ్ క్రీడాకారులు ఐశ్వర్య ప్రతాప్ సింగ్ తోమర్, నెక్స్ట్ ఈషా సింగ్, స్క్వాష్ నుంచి హరిందర్ పాల్ సింగ్ సంధు, టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి అహికా ముఖర్జీ, రెజ్లింగ్ యోధులు అంతిమ్ పంఘల్, నరోమ్, రోషి బీనాదేవిలు కూడా అర్జున అవార్డు గ్రహీతలుగా ఉన్నారు. పారా ఆర్చర్ నుంచి శీతల్ దేవి, అందుల క్రికెట్ నుంచి ఇల్లూరి అజయ్ కుమార్ రెడ్డి, పారా కనోయింగ్ ఆడుతున్న ప్రాచీ యాదవ్లు అర్జున అవార్డు అందుకున్నారు. మొత్తం లిస్ట్ అండి. మరి ద్రోణాచార్య అవార్డు పొందిన వారు Lalit Kumar wrestling, R B Ramesh chess, Mahavir Prasad Saini para athletics, Shivendra Singh hockey, Ganesh Prabhakar mallakhamb. Dronacharya award అండి. ద్రోణాచార్య అంటే క్రీడాకారులకు శిక్షణ ఇచ్చేటువంటి కోచ్లు.
మరి ద్రోణాచార్య అవార్డులలో అందజేసే లైఫ్ టైం కేటగిరీ అవార్డులలో golf coach Jaskirat Singh Grewal Grewal kabaddi coach Bhaskaran, table tennis coach Jayant Kumar Fushilal ఉన్నారు. మరి Dhyan Chand life time achievement award అందుకున్న వారు మంజూషా కన్వర్ బ్యాడ్మింటన్, వినీత్ కుమార్ శర్మ హాకీ ఉండడం అయితే చూడవచ్చు. నెక్స్ట్ కవిత సెల్వరాజ్ కబడ్డీ విభాగంలో ఈ అవార్డు అందుకున్నారు. ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ చూద్దాం అడిషనల్ క్వశ్చన్స్. వార్షిక మరణశిక్ష నివేదిక రెండు వేల ఇరవై రెండు ప్రకారం అత్యధిక మరణశిక్ష ఖైదీల జనాభా ఉన్న రాష్ట్రం? ఆప్షన్ బి ఉత్తరప్రదేశ్ అండి. పాలీ క్రిసిస్లో పిల్లల కోసం అవకాశాల నివేదికను ఏ సంస్థ విడుదల చేసింది? ఆప్షన్స్ అండి UNICEF. National crime record bureau డేటాలో మహిళలపై నేరాల కేసులు అత్యధికంగా పారవేయడం రేటులో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రం? Option C Uttar Pradesh. రాష్ట్ర ఎలక్ట్రా ఎలక్ట్రిక్ వెహికల్ పాలసీల విశ్లేషణ నివేదిక ప్రకారం ఏ రాష్ట్రాలు అత్యంత సమగ్రమైన ఈవీ విధానాలను కలిగి ఉన్నాయి? ఎలక్ట్రానిక్ వెహికల్ విధానాలండి ఏవి మరి? మహారాష్ట్ర, హర్యానా మరియు ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలు ఈ యొక్క అత్యంత సమగ్రమైన ఈవీ విధానాలను కలిగి ఉన్నాయి. గ్లోబల్ సెక్యూరిటీ అవుట్లుక్ రిపోర్ట్ రెండు వేల ఇరవై మూడునే సంస్థ విడుదల చేసింది? Option C World Economic Forum. ప్రసూతి మరణాల ట్రెండ్స్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవైలో గర్భం మరియు శిశు జననానికి సంబంధించిన నివారించదగిన మరణాలు వల్ల ఎంతమంది మహిళలు మరణించారు? ఆన్సర్ ఆప్షన్ సి అండి, ఎనిమిది వందలు. ఇంటర్నేషనల్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఇండెక్స్ రెండు వేల ఇరవై మూడులో భారతదేశం ర్యాంక్? ఆప్షన్ సి నలభై రెండు. ఇటీవల నివేదిక ప్రకారం వాతావరణ మార్పు వంటి ఆర్థిక, సామాజిక మరియు పర్యావరణ కారకాలు ఏ ప్రక్రియకు ప్రధాన కారణము? ఆన్సర్ ఆప్షన్ బి అండి, వలసలకు కారణం. Important question. ఇటీవలి నివేదిక ప్రకారం ప్రస్తుతం ఎన్ని దేశాలు విపత్తు స్థాయి అప్పుల బాధ మరియు పెరుగుతున్న ఆకలిని ఎదుర్కొంటున్నాయి? ఆప్షన్ బి ఇరవై ఒక్క దేశాలు. ట్రిపుల్ థ్రెట్ రిపోర్ట్ను విడుదల చేసిన సంస్థ ఏది? ఆప్షన్ బి అండి, I M F, International Monetary Fund triple threat report. Next daily G K question series. క్రింది వాక్యాలను పరిశీలించండి. మహిళలు పిల్లల అభివృద్ధి విడిగా ఒక విభాగాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మానవ వనరుల మంత్రిత్వ శాఖలో ఏర్పాటు చేశారు. సాంఘిక స్త్రీ సంక్షేమ విభాగము పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఏర్పాటు చేయబడింది. శిశువులు మహిళలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ జనవరి ముప్పై రెండు వేల ఆరులో ఏర్పాటు చేయబడింది. పై స్టేట్మెంట్లలో సరైనది ఏంటండి మరి? ఆప్షన్ వన్ ఏబీసీ మూడు కూడా సరి అయినదే. ఇంపార్టెంట్. ఏ సంవత్సరాన్ని మహిళా సాధికారత సంవత్సరంగా నిర్వహించడం జరిగింది? ఆప్షన్ బి రెండు వేల ఒకటి. అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి సంబంధించి క్రింది వాక్యాలను పరిశీలించండి. ఆన్సర్ ఏ మరియు బి రెండు మాత్రమే సరైనవండి. చూద్దాం ఏంటి. డెన్మార్క్లోని కోపెన్ హ్యాగన్లో పంతొమ్మిది వందల పది ఆగస్టులో క్లారా జెటాకిన్ నేతృత్వంలో జరిగిన అంతర్జాతీయ సోషలిస్ట్ ఉమెన్ కాన్ఫరెన్స్లో ఆవిర్భవించింది.
యుఎస్ఏ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి అధికారికంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవంకు సంబంధించి ప్రకటన చేసింది. ఏ మరియు బి రెండు సరైనవి. నెక్స్ట్ వన్, మన దేశంలో జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రతి ఏటా ఎవరి జన్మదిన రోజున జరుపుకుంటారు? Important question. Option C Sarojini Naidu, భారతదేశ మొట్టమొదటి మహిళా గవర్నర్ అండి. ఓకే, సరోజిని నాయుడు గారు నైటింగల్ ఆఫ్ ఇండియా అని పిలుస్తాం. క్రింది ప్రకటనలను పరిశీలించండి. మొదటి నాలుగు పంచవర్ష ప్రణాళికలు ప్రణాళికలు స్త్రీ సంక్షేమానికి ప్రాధాన్యత ప్రాధాన్యతనిచ్చాయి. ఐదవ పంచవర్ష ప్రణాళికలో సంక్షేమం నుండి అభివృద్ధి వైపు మొగ్గు చూపడం జరిగింది. ఆరోగ్యం, విద్య, ఉపాధిపై అత్యధిక శ్రద్ధను ఆరవ ప్రణాళికలో తీసుకున్నారు. సరైనవి ఏంటంటే మరి ఏబీసీ మూడు కూడా సరైనవండి. Most important question. Okay, next, ఐక్యరాజ్య సమితి పిలుపు మేరకు స్త్రీల పట్ల అహింస వ్యతిరేక దినంగా ఎప్పుడు జరుపుకుంటారు? ఆప్షన్ బి నవంబర్ ఇరవై ఐదు. మహిళల యొక్క ప్రధాన సమస్యలను వాటి పరిష్కారాలను ప్రభుత్వ విధానాల్లో మిళితం చేసేందుకు వీలుగా జాతీయ మహిళా జాతీయ దృక్పథ ప్రణాళిక ఇప్పుడు ప్రారంభించబడింది. ఆప్షన్ డి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. నెక్స్ట్ వన్, స్త్రీ సాధికారత కోసం ప్రణాళికలోనికి తీసుకున్న అంశాలలో సరికానిది గుర్తించండి. ఏ అంశాన్ని పరిగణలోనికి తీసుకోరు ఉమెన్ ఎంపవర్మెంట్ ప్లాన్లో? ఆప్షన్ సి అండి, ఉత్పాదక వనరులను అధిక స్థాయిలో పొందడము. స్త్రీల హక్కుల పట్ల అవగాహన కరెక్ట్, జీవన ప్రమాణాలను మెరుగుపరచడం కరెక్ట్, అధిక అక్షరాస్యత స్థాయి విద్య కరెక్ట్. క్రింది వాటిలో సరికానిది. చట్టం ముందు అందరు సమానులే ఆర్టికల్ ఫోర్టీన్. లింగపరంగా ఏ పౌరుని పౌరులని వివక్షతకు లోంచేవద్దు ఆర్టికల్ ఫిఫ్టీన్ వన్. రాజ్యము మహిళల కోసం ప్రత్యేక సదుపాయాలు కల్పించవచ్చు ఆర్టికల్ ఫిఫ్టీన్ ఫోర్. రాజ్యంలోని ఏ హోదానైనా ఉద్యోగ అవకాశాలలో సమానత్వం ఆర్టికల్ సిక్స్టీన్. మరి ఇందులో సి అనేది తప్పండి. ఓకేనా, అన్నీ కూడా సరైనవి. ఇక నెక్స్ట్ క్రింది స్టేట్మెంట్లను పరిశీలించండి. స్త్రీ పురుషులకు సమాన పనికి సమాన వేతనమును ఆర్టికల్ ముప్పై తొమ్మిది డి తెలుపుతుంది. చిన్న పిల్లలను బలవంతంగా పనిలో పెట్టడం నిషేధమనే ఆర్టికల్ ఇరవై తొమ్మిది ముప్పై తొమ్మిది ఏ తెలుపుతుంది. పిల్లలందరికీ ఉచిత నిర్బంధ విద్యను అందచేయాలని ఆర్టికల్ నలభై ఐదు తెలుపుతుంది. మరి సరైనవి ఏంటండి పై స్టేట్మెంట్స్లో? ఆప్షన్ త్రీ అండి, ఏ మరియు సి సరైనవి, బి అనేది తప్పు. సో గైస్, ఇది ఈ రోజుకు సంబంధించిన క్లాస్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వారు చిన్న లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you guys, thank you for valuable support. Have nice day. Bye.